Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరన్నా?
నా పేరు అంజనేయులు.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయమే.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ. ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎవరు మళ్ళీ పవర్లోకి వస్తారు కేంద్రంలో?
మళ్ళా మోడీ వస్తాడు అనుకుంటున్నాను.
మోడీ వస్తారా? ఎందుకు మళ్ళీ మోడీ రావాలంటారు?
ఆయన బాగానే చేసిండు కదా, అది అన్నిటికీ బాగానే చేస్తుండు కదా, అట్లానే అనుకుంటున్నాం వస్తాడని.
ఓకే ఓకే. ఇప్పుడు అయోధ్య రామ మందిరం నిర్మాణం ప్రతిష్ఠించారు, రామ్లల్లా విగ్రహము. ఎట్లా అనిపించిందండి మీకు?
చాలా బాగా అనిపించింది. అంతా ప్రశాంతతగా ఆయన గుడి నిర్మాణం చేసి అంటే చాలా గ్రేట్ అనుకోవాలి. ఏ లొల్లు లేకుండా, ఏవి దా ధర్నాలు లేకుండా అంత ప్రశాంతంగా చేసిండు కదా, చాలా బాగా చేసిండు.
ఇప్పుడు మోడీ హయాంలో దేశం అభివృద్ధిలో ముంద ముందంజలో ఉందా అంటే ఏం చెప్తారు?
కన్ఫామ్ ఉంది, కన్ఫామ్ ఉంది.
ఓకే. ఇప్పుడు ఆయన డెవలప్మెంట్ కార్యక్రమాలు మంచిగా ఉన్నాయంటారా మోడీ పనితీరు కానీ?
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా konda vishweswar reddy పోటీలో ఉన్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఉంది, ఉంది, కన్ఫామ్ ఉంది, ఉంది.
కన్ఫర్మ్ ఉందా? ఎందుకు ఇక్కడ బీజేపీని ఎందుకు గెలిపించాలంటారు మళ్ళీ?
మోడీ కోసం, ఆయన చేసే సేవల కోసం, ఆయన కొంచెం అభివృద్ధి చేస్తుండు కదా.
మోడీ కోసం గెలిపించాలంటారా? ఓకే. ఇప్పుడు చెప్పండి.
అప్పట్లో ఉగ్రవాదులు మస్తు దాడి చేస్తారు, ఇప్పుడు మోడీ వచ్చిన సంది ఏవి లేవు కదా, ఏ డిస్కషన్ లేవు కదా, లొల్లులు లేవు అట్లాని.
ఓకే. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి పోటీలో ఉన్నారు. అలాగే అటు రంజిత్ రెడ్డి పనితీరు ఎట్లా ఉంది? సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు ఆయన.
ఆయన కూడా బాగానే ఉండు, కాకపోతే ఇక మా రామ్ మందిర్ కోసం కొంచెం మోడీ అయినా ఈయన వస్తుండొచ్చు అనుకుంటున్నాం. అది
ఓకే. ఇప్పుడు మీ నియోజకవర్గం డెవలప్మెంట్ అయిందంటారా?
అయ్యింది.
అయిందా?
అయ్యి
రంజిత్ రెడ్డి ఏమైనా చేసిండా?
రంజిత్ రెడ్డి ఇక ఏమో సార్ అంత తెలియదు.
ఓకే. ఇప్పుడు గతంలో konda vishweswar reddy ఎంపీగా ఉన్నప్పుడు ఏమైనా డెవలప్ అయిందా ఇక్కడ?
డెవలప్ అయిందంటే మామూలుగా అయింది సార్ అంతా.
మామూలుగా అయిందా? ఇప్పుడు బీజేపీ వస్తే ఆయన ఎంపీగా గెలిస్తే చేస్తారని నమ్మకం మీకుందా?
చేస్తుండొచ్చు అనుకుంటున్నాము, ఏమో చెప్పలేము సార్, ఇక చేస్తుండొచ్చు అనుకుంటున్నాము.
ఓకే ఓకే. ఇప్పుడు మోడీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది పైన?
ఏమో సార్ తెలియదు.
ఇప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు మళ్ళీ గెల గెలవరంటారు?
రాహుల్ గాంధీ సరే
మోడీ మాత్రం గెలుస్తాడు.
గెలుస్తారు.
Okay, thank you.